హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఒక విలేజ్ సైడ్ అయితే వెళ్తున్నాను అనమాట. యాక్చువల్గా సండే కదా, కొంచెం వీడియోస్ కోసం ఏదైనా వెళ్ళి తీసుకుని వద్దాము అని అయితే కొంచెం సేపు అయితే స్టార్ట్ అయ్యాను. ఇప్పుడైతే మార్నింగ్ టెన్ థర్టీ అయితే అయిందనమాట. ఇంట్లో క్లీనింగ్ వరకు చిన్న చిన్నగా ఏదో చేసేసి తర్వాత మిగిలిన రిమైనింగ్ వెళ్ళిన తర్వాత చేసుకుందాము అనేసి అయితే స్నానం చేసి స్టార్ట్ అయ్యాను. దేవుడికి దండం మాత్రం పెట్టుకుని. ఎండ ఫుల్ వేస్తుంది. అలానే పల్లెటూర్ల వైపు పచ్చని పొలాల వైపు అయితే జర్నీ ఉంది కాబట్టి చల్లచల్లగాను తగులుతూ డిఫరెంట్గా అయితే అనిపించింది అనమాట. సో ఆటోలోనే ఎప్పుడు ఎక్కువ వెళ్తుంటాను కాబట్టి మెయిన్ ప్రిఫరెన్స్ మంచిగా చాలి గాలేస్తూ ఉంది. ఎక్కడైనా ఏదన్నా సీన్ లొకాలిటీ వీడియో తీయాలి అనుకున్న చోట ఆటో అతను అయితే ఒక్కొక్క చోట ఆపేస్తూ నాకు కావాల్సిన నేను తీసుకుంటూ అయితే జర్నీ చేస్తూ ఉన్నాను. పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. ఇంకా సో విలేజెస్ వైపు వెళ్ళి వీడియోస్ అయితే తీశాను. అవన్నీ నేను మీకు వీడియోస్ రూపంలో అప్పుడప్పుడు అయితే పెడుతూ ఉన్నాను. ఇది జస్ట్ ఓన్లీ జర్నీ మాత్రమే, నేను మీకు దారి చూపిద్దాము పల్లెటూరులో అవి ప్రశాంతంగా ఉన్నవి అన్నదానికోసం ఓన్లీ జర్నీ వరకు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, ఒక చిన్న లిటిల్ బిట్ లాగా. ఈ జర్నీ అయిపోయి విలేజెస్ ఒక టూ విలేజెస్ అయితే ఈరోజు నేను విజిట్ చేశాను. టూ విలేజెస్ విజిట్ చేసి ఒక టూ వీడియోస్ తీసుకుని ఈ రిటర్న్ బ్యాక్ ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయింది. సో రిమైనింగ్ ఏదైతే కొంచెం దోసకని పప్పు బియ్యం అయితే నానపోసుకుని ఇలాంటివి అయితే కొన్ని చేసుకుని వెళ్ళాను అనమాట మార్నింగు. సో ఎండలో కొంచెం తిరిగి వీడియోస్ తీసి వచ్చేసరికి అయితే చాలా చికాకు అనిపించేసేసింది. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా సరే దోశ పిండి అయితే వేసుకుని ఇంకా అది తినేసేద్దామని అయితే పప్పు బియ్యం కడిగేసి మిక్సీ అయితే వేసుకుంటున్నాను అనమాట. సండే ఇలాంటివన్నీ అయితే చాలా వరకు అరేంజ్ చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా నాకైతే పల్లెటూరులో రుబ్బుతూ ఉంటా కనిపిస్తూ ఉంటున్నారు, చాలా తక్కువగా అయితే కనిపిస్తూ ఉంటారు. సో ఇవి చేసుకోవటం, కొన్ని కొన్ని మిగిలిన వర్క్స్ అవి చేసుకోవటం, ప్రతిదీ కూడా ఆదివారమే ఎక్కువ డిపెండ్ అయ్యి వర్క్స్ అన్నీ ఉంటాయి అనమాట. వీడియోస్ చేసిన ఆ రోజే చేయాలి, శుభ్రాలు చేసుకున్న ఆ రోజే చేసుకోవాలి, ఇలాంటి మిక్సీలు పట్టుకోవటం, లేకపోతే చింతపండులు గుజ్జులు తీసి పెట్టుకోవడం, ఇలా సంథింగ్ ఏది ఉన్నా సరే ఆ రోజే నేనైతే చేసుకుని క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇదైతే జనరల్గా నేను పర్సనల్ బ్లాగ్ అయితే అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే చేస్తూ ఉన్నాను. సో పల్లెటూరులో విజిట్ చేయటము అండ్ నా Daily work ఇంతవరకే నా వీడియోస్ మెయిన్ యాంబిషన్ అనమాట. పల్లెటూర్లన్నీ చూపించడం, అక్కడ వాతావరణం, అక్కడ మనుషుల యాటిట్యూడ్ అవి చూపించడం, ఎవరైనా ఇంటర్వ్యూలో మంచిగా మాట్లాడితే మాట్లాడిన వాళ్ళతో మాట్లాడించడం, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని మీతో షేర్ చేయించడం, చూపించడం. లేదు అంటే నేను చేసే నా వర్క్ కావచ్చు, లేకపోతే ఇంట్లో నేను చేసుకునే పనులు కావచ్చు, జనరల్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch.